జగన్ పాలనలో వ్యవసాయ శాఖ ఆ శాఖ మంత్రి అడ్రస్ గల్లంతైందని పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు ఆరోపించారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో జగన్ ఐదేళ్ల పాలన రైతు వ్యతిరేక పాలనగా నిరసిస్తూ రైతు పక్షాన రైతు పోరుబాట పాదయాత్రను ఆయన చేపట్టారు.
అన్నదాత కష్టపడి పండించుకున్న ధాన్యం పంట కొనుగోలు పేరుతో జగన్ ప్రభుత్వం దోపిడీ చేసిన ఐదు వేల కోట్లు రైతులకు తిరిగి చెల్లించాలని ఎమ్మెల్యే రామానాయుడు డిమాండ్ చేశారు. అన్నదాతకు న్యాయం జరిగేలా జరగబోయే అసెంబ్లీ సమావేశంలో నా గళం వినిపిస్తానని తెలిపారు. మూడు రోజుల పాటు జరిగే పాదయాత్ర పాలకొల్లు మండలం శివదేవుని చిక్కాల గ్రామం నుండి మొదలై ఎనిమిది గ్రామాల గుండా రాత్రి వరకు ఇరవై కిలోమీటర్లు సాగనుంది. రాత్రి గ్రామాల్లోనే బస చేయనున్నారు. పాదయాత్రలో ఎమ్మెల్యేతో పాటు మాజీ ఎమ్మెల్సీ అంగర రామ్మోహన్, వేలాది మంది కర్షకులు, మహిళలు, tdp jenasena శ్రేణులు కదం తొక్కారు. దారి పొడవునా కర్షకులతో మమేకమవుతూ సమస్యలు ఎమ్మెల్యే నిమ్మల ఆలకించారు. అడుగడుగునా ఆయనకు మహిళలు హారతులు ఇచ్చి కుంకుమ దిద్దారు.
ఈరోజు మరి రైతాంగం అంతా కూడా రోడ్డెక్కి రైతు పోరుబాట పాదయాత్ర చేస్తూ ఉన్నారు. ఈ పోరుబాట పాదయాత్ర ద్వారా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తూ ఉన్నాం. భారతదేశ చరిత్రలో వ్యవసాయ శాఖ కనపడకుండా, వ్యవసాయ శాఖ మంత్రి ఎవరో తెలియకుండా, వారి జాడ లేకుండా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ఉంది అని అంటే అది ysrcp ప్రభుత్వం. ఈవేళ ఏ రైతును అడిగినా భూతుల శాఖ మంత్రి పేర్లు చెప్తూ ఉన్నాడు, అప్పుల శాఖ మంత్రి పేర్లు చెప్తూ ఉన్నాడు, దొంగ ఓట్ల శాఖ మంత్రి పేర్లు చెప్తూ ఉన్నాడు. మరి వ్యవసాయ శాఖ మంత్రి ఎవరయ్యా అంటే చెప్పలేకపోతున్నటువంటి పరిస్థితిలో, దుస్థితిలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే రైతు భరోసా కేంద్రాలను ఏదైతే చెప్తూ ఉన్నాడో అవి రైతు భక్షక కేంద్రాలుగా మారి ఈవేళ మా జీవితాన్నే బుక్కు చేసేస్తున్నాయని ఈవేళ రైతులందరూ కూడా వాపోతున్నటువంటి పరిస్థితి. ఈవేళ ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉన్నాడు సిద్ధం అని చెప్పి సభలు పెడుతూ ఉన్నాడు. ఈవేళ రైతులు కూడా ఈవేళ జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. రైతులు కూడా సిద్ధం. దేనికి సిద్ధం రైతులంటే ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఇన్పుట్ సబ్సిడీని తగ్గించేశాడో ఆ జగన్ కి బుద్ధి చెప్పడానికి రైతులు సిద్ధం. ఏదైతే ఇన్సూరెన్స్ ని కట్టడం మర్చిపోయాడో ఆ జగన్ కి బుద్ధి చెప్పడానికి రైతులు సిద్ధం. ఏదైతే మరి వంద శాతం మరి మైక్రో న్యూట్రియన్స్ సబ్సిడీ ఏదైతే ఎత్తేసాడో ఆ జగన్ కి బుద్ధి చెప్పడానికి రైతులు సిద్ధం. ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంట మరి ధాన్యం అమ్ముకోవాలనంటే లారీకి ట్రాక్టర్కి ఎరువు ఎదురు ఇరవై వేలు ముప్పై వేల రూపాయలు రైస్ మిల్లుకి కట్టి దోపిడీ ఏదైతే జగన్ చేశాడో ఆ జగన్ కి బుద్ధి చెప్పడానికి ఈవేళ సిద్ధం అని ఈవేళ రైతులు ఏదైతే ధాన్యం అమ్ముకోవాలని అంటే వారం రోజులు పది రోజులు రైస్ మిల్లుల దగ్గరే ట్రాక్టర్లతోటి లారీలతోటి బళ్ళతోటి పగలు రాత్రి అనేది తేడా లేకుండా మిల్లుల దగ్గరే అన్న పానీయాలు లేకుండా పడిగాపులు కాచారా.
అటువంటి జగన్కి బుద్ధి చెప్పడానికి ఈవేళ సిద్ధమని ఈవేళ రైతులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే లాకులు కనీసం గ్రీజు పెట్టలేక, లాకులకి మరామతులు చేయలేక, చిన్నపాటి వర్షానికి పంట పండించలేక వేల ఎకరాలు ఏదైతే పంటలు వదిలేశారో ఆ రైతులందరూ కూడా అంటూ ఉన్నారు, సిద్ధం జగన్ నీకు బుద్ధి చెప్పడానికి అని చెప్పి. ఏదైతే ఆక్వాకు సంబంధించి మరి ఏదైతే కరెంటు సబ్సిడీని ఈవేళ ఎత్తేసి ఈవేళ ఆక్వా రంగాన్ని కుదేలు చేశాడో, ఏదైతే ఆక్వా జే ట్యాక్స్ పేరున వీడి మీద, సీడి మీద, ప్లాంట్ల మీద ఆక్వా రైతులు ఏదైతే దోచుకుంటూ ఉన్నాడో అటువంటి జగన్ కి బుద్ధి చెప్పడానికి ఆక్వా రైతు సిద్ధం అని ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే మా గోదావరిలో మరి కొబ్బరి చాలా ప్రధాన ఆధారితమైనటువంటిది. అటువంటి కొబ్బరిని గతంలో నాఫెడ్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు కొనుగోలు చేస్తే ఈవేళ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కనీసం కొనుగోళ్లు పోయి ఈవేళ కొబ్బరి అమ్ముకోలేనటువంటి పరిస్థితిలో ఏదైతే రైతులు కొబ్బరి రైతులు నష్టపోయారో చెప్తూ ఉన్నారు జగన్ కి బుద్ధి చెప్పడానికి సిద్ధం అని. అదే రకంగా ఈ యొక్క నాలుగున్నర ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి దాగా మోసపోయినటువంటి పాలన ఏదైతే రైతులు అనుభవించారో, కౌలు రైతులు ఎవరైతే తమ పంటను తాము అమ్ముకోలేనటువంటి స్థితిలో ఎవరైతే ఉన్నారో మరి ఈవేళ రైతాంగం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తరిమి కొట్టడానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి సాగనంపడానికి రైతాంగం అంతా కూడా సిద్ధం, కాసుకో జగన్ అని ఈరోజు రైతులందరూ.